హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాలకూర ఉల్లికారం ఎలా చేసుకోవాలో ఈజీగా అనేది చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ వచ్చేసి మనమేమో నార్మల్గా పచ్చి ఉల్లిపాయలనే వేసుకోవాలన్నమాట. పచ్చి ఉల్లిపాయలు మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతైతే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక 4 వరకు అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలో కర్రీ దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక 4 ఉల్లిపాయలను అయితే కట్ చేసి అయితే వేసుకున్నాను. దీంట్లోకి కొన్ని వెల్లుల్లిని అయితే వేసుకున్నాను. వెల్లుల్లి కూడా మీరు క్వాంటిటీ కావాలంటే తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. దీంట్లోకి ఇంకా కారము ఉప్పునైతే వేసుకున్నాను. ఇక్కడే మీరు కావాలంటే ఫుల్ ఎక్కువ కారం ఎంత సరిపోతుందో అంతైనా వేసుకోవచ్చు, లేకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక 1 స్పూన్ వరకు కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పునైతే వేసుకున్నాను. దీన్ని మంచిగా ఇంకా మిక్సీ పట్టేసేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే మిక్సీని అయితే పట్టుకున్నాను. మంచిగా మనకి పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. దీని తర్వాత ఒక గిన్నెలో అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఇందులోకి జీరానైతే వేసుకున్నాను. జీరా, మినపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు అయితే వేసుకున్నాను అనమాట. 4 ఎండుమిరపకాయలను అయితే వేసుకున్నాను ఇక్కడ. మీరు కావాలంటే ఇంకా కారం కావాలంటే క్వాంటిటీని అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. దీని తర్వాత కరివేపాకునైతే వేసాను. వీటిలన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక దీంట్లోకి మనం చేసుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పేస్ట్ని అయితే మంచిగా ఇలాగ అయితే ఫ్రై చేసుకోవాలి. మనం దీన్ని ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. దీన్ని ఇంకా కింద మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అసలు మనము ఈ కర్రీ ఒక్కసారి తింటేనే ఇంకా నోరు ఊరిపోతుంది మనకి, ఇంక ప్రతిసారి ఇదే చేసుకొని తింటామంటారు. సో మంచిగా ఇలాగ ఫ్రై అయ్యాక నేనైతే ఇందులోకి కొంచెం పసుపు, ధనియాల పొడిని అయితే వేసాను. మీకు కావాలంటే ఇందులోకి కారం, ఉప్పుని ఇక్కడే యాడ్ చేసుకోవచ్చు. సో మంచిగా వీటిలన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత మంచిగా ఫ్రై అయితే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. సో ఈ విధంగా మంచిగా ఫ్రై అయ్యాక మనము కడిగి కట్ చేసుకున్న పాలకూరను అయితే వేసుకోవాలి. పాలకూరనైతే నేను ఇక్కడ ఒక 4 కట్టలు పాలకూరనైతే వేస్తున్నాను. చిన్న కట్టలే ఉన్నాయి ఇవి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి అయితే వేసుకోవచ్చు. సో మంచిగా కడిగి పెట్టుకున్న పాలకూరను అయితే వేసాను. దీన్ని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే దీనిపైన అప్పుడప్పుడు మూత కప్పుతూ దాన్ని మగ్గించుకొని ఇంకా దాన్ని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఈ పాలకూర మంచిగా ఈ పేస్ట్లోకి అయితే మిక్స్ అయిపోవాలి. చూస్తున్నారు కదా అసలు ఎంత బాగా కనిపిస్తుందో. అసలు మనం ఇది వండేటప్పుడు అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. దీన్ని మనం ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, కర్రీ అయితే ఇంకా ఆఫ్ చేసేసాను. ఇంకా ఇది చల్లారాక అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కర్రీ అయితే. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో అయితే వేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అసలు మనము తిన్నప్పుడైతే ఇంకొకసారి తినాలి తినాలని అయితే అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళకైతే ఎప్పుడు నచ్చే రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి మీకు ఎలా వచ్చిందనేసి. ఒకవేళ కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ వరకు అయితే వస్తుంది. Thank you for watching.